స్పష్టంగా సువివరంగా ఒక డాక్టర్ వికాస్ డాక్టర్ గారు, అదేవిధంగా ఎంవీకి మోటార్ వెహికల్ సంబంధించిన వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. ఈ ఆటో డ్రైవర్లకు, యువజన సంఘాలకు అందరూ కూడా మైనర్స్కు ఇస్తే తల్లిదండ్రులకు ఏ రకంగా శిక్ష పడుతుంది అనేటువంటి దాని మీద, ర్యాష్ డ్రైవింగ్ ఎంత స్పీడ్గా చేస్తే యమధర్మరాజు సిద్ధంగా ఉండడంగా, ఎంత స్లోగా చేస్తే మనకు ఇంటికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి దాని మీద చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్, హెల్మెట్ పెట్టుకోవాలి. చాలా మంది హెల్మెట్ పెట్టుకున్న ఎంట్రుకలు రాలిపోతున్నాయి. చచ్చిపోయిన తర్వాత ఎంట్రుకలు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే, అది ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనం బతుకుంటేనే ఎంట్రుకలు కానీ మన ముఖం కానీ దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా సీట్ బెల్ట్ కూడా ఖచ్చితంగా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ మధ్య తాగి డ్రైవింగ్ చేసుకుంటా ఇట్లా బుర్ర బుర్ర పోయేటువంటి ప్రయత్నం చేస్తే అక్కడ పెద్ద మనిషి సిద్ధంగా ఉంటాడు, యమధర్మరాజు సిద్ధంగా ఉంటాడు. కనుక దాని మీద ఒకసారి సోంచాంచాలి. ఇక ఇంకో ఇక అన్ని రకాలుగా చాలా రకాలుగా దాని మీద చాలా స్పష్టంగా సువివరంగా అందరూ కూడా ఆటో డ్రైవర్లు కూడా చాలా శ్రద్ధగా విన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన దాన్ని, యువజన సంఘాలకు ప్రత్యేకమైన దాన్ని, ముఖ్యంగా యువజన సంఘాల తరఫున మా ట్రాఫిక్ సిఐ రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా సిఐ మన రమేష్ సార్ గారికి, తాయర్ గారికి, వికాస్ డాక్టర్ గారికి, అదేవిధంగా రామలన్న గారికి, యువజన సంఘాలకు సంబంధించిన లక్ష్మణ్ గారికి, యాదన్న గారికి, ఇంకా చాలా మంది యువజన మీడియా సోదరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎంత ఓపిక విన్నాడు. ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియపరిచేటువంటి ప్రయత్నం చేసి మనం అందరం కూడా సురక్షితంగా క్షేమంగా ఉండాలనేటువంటి మంచి సంకల్పం తీసుకున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను.